నా బాధ ఏంటంటే ఒక మహిళగా నన్ను చాలా అసహ్యంగా ఈ విధంగా పోస్ట్ పెట్టి సోషల్ మీడియాలో చాలా దురదృష్టకరమైన చాలా ఇబ్బందికరమైన పోస్ట్ పెట్టి ఈ ఫోటోను పెట్టి వీళ్ళకు షాదీ ముబారక్ ఎవరిచ్చారు అని చెప్పి ఒక అక్రమైన మాటగా దాన్ని చిత్రీకరించి చాలా అవమానపరచడం నాకు చాలా బాధను కలిగిస్తూ ఉంది నిన్నట్టు నుంచి కూడా నేను అన్నం తినలేదు నిద్రపోలేదు ఒక మహిళగా ఈరోజు వాళ్ళ ఇంట్లో తల్లులు ఉన్నారు చెల్లెళ్ళు ఉన్నారు బిడ్డలు ఉన్నారు టీఆర్ఎస్ వాళ్ళందరూ కూడా ఈరోజు కొంత గ్యాంగ్ను ఏర్పాటు చేసుకొని ఈరోజు వాళ్ళ అధికారం పోయిన పిచ్చిలో ఏం చేస్తున్నారో అర్థం కాకుండా ఒకసారి సీతక్క మీద ట్రోలింగ్ చేశారు ఒక గిరిజన మహిళను పెట్టుకొని ప్రభాకర్ పొన్నం ప్రభాకర్ తోటి ఇంకోసారి మేయర్ విజయలక్ష్మి గారిని ట్రోల్ చేశారు ఆ అక్కడ బోనాల పండుగ దగ్గర ఈరోజు ఒక దండ ఒక అన్న సమస్యలు చెప్పి ఒక చెల్లికి రాకి అన్న రాకి అన్నకి రాకి కడుతుంది చెల్లె అదే పద్ధతిలో ఒక అన్న అది పూలదండ కూడా కాదు పూలదండ వేసుకుంటే తప్పు నేను ఎక్కడ కూడా పూలదండలు వేసుకోను శాలువాలు వాళ్ళు కప్పితే తప్పు కాదు నూలు దండ వేస్తే అసలు కూడా తప్పు కాదు దాన్ని ఈ విధంగా చిత్రీకరించి మానసికంగా నిన్నట్టుంచి నేను ఆవేదనతో ఉన్నాను ఆ ఆవేదనను అర్థం చేసుకున్నమా పద్మశాలి కుటుంబ సభ్యులందరూ కూడా వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి సోషల్ మీడియా మీద దౌర్జన్యం చేస్తా ఉన్నారు అటువంటి సోషల్ మీడియాను నిరసిస్తూ ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో వాళ్ళెల్లి టిఆర్ఎస్ భవన్ ముందు సోషల్ మీడియా బిఆర్ఎస్ సోషల్ మీడియా అని దహనం చేస్తూ ఉంటే రాక్షసుల్లాగా లోపల నుంచి వచ్చి తిరిగి మా వ్యక్తుల మీదనే దండయాత్ర చేశారు మా వాళ్ళు వెళ్ళలేదు కేవలం రోడ్డు మీద బయట చేస్తున్న కార్యక్రమాన్ని వాళ్ళు వచ్చి మీద పడి కొట్టడం జరిగింది అంటే ఎంత దార్షికం చేస్తా ఉన్నారో ఈరోజు అర్థమవుతా ఉంది దీని వెనకాల ఎటువంటి వ్యక్తులు ఉన్నారో మీ అందరికీ కూడా తెలుసు ఈరోజు పది సంవత్సరాల అధికారం తర్వాత అధికారం కోల్పోయి పిచ్చి మరి ఏం చేస్తున్నారు అర్థం కాకుండా దుర్మార్గమైనటువంటి ప్రచారాలు సోషల్ మీడియా ద్వారా చేసి అసలు అంటే చెప్పలేని విధంగా అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్య వ్యాఖ్యలు చేస్తూ ఆ ఫోటోలు పెడుతూ ఆ విధానం ఏదైతే ఉందో మరి చాలా బాధ కలిగిస్తూ ఉంది నేను అదే అడుగుతా ఉన్నాను కేటీఆర్ ని అయ్యా నీ బిడ్ నీ చెల్లె మొన్నటి వరకు కూడా జైల్లోకి పోయి వచ్చింది నీ చెల్లె జైలుకు పోతే నీకు ఎంత బాధ ఉందో నీకు తెలీదా నేను ఆడదాన్ని మరి నా మీద ఈ విధంగా అసభ్య ప్రచారం చేస్తే మరి ఏ విధంగా బాధపడతానో నీకు అర్థం కాలేదా మరి ఈరోజు సోషల్ మీడియాని డబ్బులు ఇచ్చి పెంచి పోషించి వాళ్ళని ఇష్టం ఉన్నట్టుగా రాయండిరా అని చెప్పి సమాజం మీద వదిలిపెట్టి ఇష్టానుసారంగా రాతలు రాయిస్తూ ఈరోజు ఒక గౌరవప్రదమైనటువంటి మంత్రి అయిన నన్ను కూడా ఈరోజు అసభ్య పదజాలంతో సోషల్ మీడియాలో ట్రోల్ చేయడం అనేది ట్వీట్ చేయడం అనేది నేను జీర్ణించుకోలేకపోతూ